Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు దాదాపు 25,000 రూపాయలనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తుంది వివిధ పథకాల ద్వారా. ఇప్పుడు తాజాగా rythu bhandu అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు దాదాపు రేపటి నుంచి అంటే సోమవారం నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bhandu కింద 25,000 రూపాయలను జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి. ఇక కేవలం 5 ఎకరాల వరకే rythu bhandu సాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఈ 5 ఎకరాల వారికి కూడా మనకు ఈ నెల 30 తేదీ వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయండి. కాబట్టి ఎవరు కూడా రైతులు ఎవరు కూడా కంగారు పడకుండా మీకు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు 4 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వేశామని చెబుతుంది. ఇక 4, 5 ఎకరాల వారికి ఈ నెల 30 వరకు కూడా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 4, 5 ఎకరాల వరకు ఈ నెల 30 తేదీ వరకు కూడా మనకు డబ్బులు అయితే పడతాయని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి 5 ఎకరాల్లో భూములు ఉన్న వారందరూ కూడా దాదాపు 25,000 రూపాయలనైతే తీసుకోవాల్సిందిగా మన ఛానల్ తరఫున అయితే కోరుతున్నాం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.